नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeelsab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि साबिक रुकन असम्बली एस वी मोहन रेड्डी और उनकी अहलिया S V Manohari K D C C bank chairman ने उनकी रिहाइश गाह पर पोस्टर की रस्म इजरा अमल में लाई गई। ये पोस्टर जो ग्यारह तारीख को अनंतपुर में सिद्धम नामी प्रोग्राम का इनेकाद अमल में लाया जा रहा है, इसके मुताल्लिक़ है। इस पोस्टर की रस्म इजरा अमल में लाने के बाद मीडिया से बातचीत करते हुए साबिक रुकन असम्बली एस वी मोहन रेड्डी ने बताया कि टी डी पी अवाम को एक बार फिर धोखा देना चाहती है। जगन मोहन रेड्डी की जानिब से जो स्कीमात दिए गए हैं उससे बेहतर स्कीमात देने का चंद्रबाबू नायडू ने वादा कर रहे हैं, लेकिन उन्होंने साबिक में कहा था कि इस तरीके के स्कीम्स देने से रियासत की हालत श्रीलंका से भी बदतर हो जाएगी। आज जगन मोहन रेड्डी से ज़्यादा स्कीमात देने की बात क्यों कर रहे हैं, ये सवाल एस वी मोहन रेड्डी ने किया। इस मौके पर एस वी मोहन रेड्डी ने ये पूरा एतमाद जताया कि आने वाली हुकूमत Ys Jagan मोहन रेड्डी की ही होगी। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. రేపు రాబోయే అనంతపూర్ జిల్లాలో జరిగేటువంటి సిద్ధం కార్యక్రమం ఈరోజు పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఈరోజు పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయే ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే ఎన్నికలు వారి కార్యకర్తలు నాయకులు ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి ఆకాంక్షతో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఒక నాయకులు కార్యకర్తలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే రెండు రెండు చోట్ల జరిగినటువంటి సిద్ధం కార్యక్రమాలు రాష్ట్రంలో కనీ విని ఎరుగనటువంటి కార్యక్రమాలు అవి. అంత జనాభా రావడము, అంతమంది వచ్చి ఆ కార్యక్రమాలలో పాల్గొని సక్సెస్ చేయడం అనేది ఇంతవరకు రాష్ట్రంలో ఎప్పుడు కూడా అటువంటి మీటింగులు జరిగినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి దాన్ని బట్టే ఈరోజు ప్రజలు ఎంత సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికలలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. Why not one seventy five ఖచ్చితంగా సాధిస్తారనేటువంటి నమ్మకం ఉంది. ఏది ఏమైనా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి రాజ్యాన్ని మళ్ళీ ముందర తీసుకుపోతాడని గట్టిగా ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. కాబట్టి రేపు ఇరవై నాలుగుకు అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా లేనటువంటి హామీలు ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు పెడితేనే వాటన్నిటికీ డబ్బులు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుందని చెప్పినాడు. మరి ఆయన పెట్టేటువంటి పథకాలన్నీ కూడా ఏ రకంగా ఇస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికంటే ఎక్కువ చెప్తున్నాడు, అంటే అబద్ధాలు చెప్తున్నాడు అని. ఇదంతా ఇచ్చేటువంటి ఉద్దేశం లేదు కాబట్టి అరచేతిలో వైకుంఠం చూపిస్తూ ఉన్నాడు. ఇవ్వని పథకాలు, అబద్ధపు పథకాలన్నిటి కూడా చెప్పి ప్రజలను మరొక్కసారి మోసం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నాడు. ప్రజలు ఆయనను ఓడించ ఆయన నమ్మేటువంటి పరిస్థితులలో లేరు. చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పడానికి సిద్ధమైతే ఆయన ఓడించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అనంతపూర్లో జరగబోయే రాయలసీమ ప్రాంతము ప్రాంతీయ సదస్సుకు వారి Kurnool ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. జగనన్న ఎన్నికల శంఖారావానికి, పూరించబోయే ఎన్నికల శంఖారావానికి మహిళలందరం తరపున కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మరి మరొకసారి జగనన్నను రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సీఎం చేసుకోవడానికి, ముఖ్యమంత్రిగా చూడడానికి మహిళలము, ప్రజలము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం.